తాళ్లరేవు మండల వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘాల అధ్యక్షుల నియామకం జరిగింది. వారిని తాళ్లరేవు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్, ఇతర నాయకులు అభినందించారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండల వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘాల అధ్యక్షుల నియామకం జరిగింది. మండల మహిళా విభాగ అధ్యక్షురాలుగా వెంటపల్లి వాసంతి, ఎస్సీ సెల్ అధ్యక్షురాలుగా దడాల జగదీశ్వరరావు, చేనేత విభాగం అధ్యక్షులుగా ముద్దన ప్రసాద్లను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ నియమించారు. వారిని తాళ్లరేవు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్, ఇతర నాయకులు అభినందించారు.
బాధ్యతలు ఇచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారైన శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి, అలాగే మన రాష్ట్ర నాయకులు శ్రీ శంకులపాటి శ్రీనివాస్ గారికి, అలాగే మన కాదా గోవింద్ కుమార్ గారికి, అలాగే అందరికీ కూడా పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఈరోజు నాకు ఈ పదవి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ పదవికి పూర్తి బాధ్యత వహించి నేను అనేక రకాలుగా మన వైఎస్ఆర్సిపి పార్టీకి కృషి చేస్తానని, అలాగే మా చేనేత విభాగానికి గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం చెయ్యలేని విధంగా ఈ రోజుని అనగా చెప్పాలంటే ఒక సంవత్సరానికి 24,000 చేనేత సొసైటీ వారికి ఇచ్చే 24,000 5 దఫాలు కూడా మేము ఈ రోజున స్వీకరించి ఉన్నాము. అలాగే మాకు 50 సంవత్సరాలు వచ్చేసరికి పెన్షన్ ఇవ్వడం, అలాగే ప్రతి కుటుంబానికి కూడా ఒక 100 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇవ్వడం, అలాగే అనేక రకాలు అంటే ఏ ప్రభుత్వంలోనే జరగలేని విధంగా అనుకోని విధంగా మాకు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి ఈ పదవికి పూర్తి బాధ్యత వహిస్తూ నేను మరలా ఈ మండలానికే కాకుండా మా ఇంజనీరింగ్ సొసైటీకే కాకుండా మండలానికి రాష్ట్రానికి కూడా మంచి కృషి అభివృద్ధిని సాధించి మంచి ఈ మంచి మెజార్టీని తీసుకురాగలనని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నా పైన ఉన్న పెద్దలందరూ కూడా నేను మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నియోజకవర్గ మన పొన్నాడ సతీష్ కుమార్ గారికి మేము అంటే మా చేనేత సొసైటీ తరపు నుంచి, మా చేనేత సంఘం తరపు నుంచి కూడా మేము అత్యధిక మెజార్టీని సాధించి ఆయనకి గతంలో కంటే మరీ మరీ మెజార్టీ ఎక్కువ మెజార్టీని చూపించి మా యొక్క ప్రతాపాన్ని తెలియజేసుకుంటామని ఆయన మరీ మరీ మరలా మూడవసారి ఎమ్మెల్యేగా కాకుండా మరలా మినిస్టర్గా కూడా చూసి మాకు అనేక రకాల సదుపాయాలు కోరుకుని రప్పించుకుంటామని ఆయన తెలియజేసుకుంటూ ఆయన కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మన అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ముమ్మిడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ మండల అధ్యక్షులైనటువంటి కాదా గోవింద్ కుమార్ గారు ఈరోజు నన్ను మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా నియమించి ఉన్నారు. ఈరోజు మరి ఈరోజు పార్టీకి గతంలో కూడా నేను 2011 నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించక ముందే, జెండా రూపురేఖలు లేకముందు నుంచి కూడా ఈ పార్టీకి అనేక సేవలు అందించి ఉన్నాను. అప్పుడు కూడా నేను 2013 నుంచి కూడా నేను ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా, అప్పటికి కూడా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా మండలంలో ఎస్సీలందరినీ కూడా కూడగట్టి వారందరినీ కూడా బలోపేతం చేసి ఈ యొక్క పార్టీకి చేతోడుగా వెన్నంటే ఉండి ఢిల్లీ వరకు కూడా ఈ యొక్క మండల స్థాయి నుంచి నేను తీసుకెళ్ళడం జరిగింది. అధికారం రావడానికి కూడా మరి ఎస్సీలందరూ కూడా చాలా వెన్నంటే ఉండి 100కి 80% కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉండి అధికారంలో తీసుకురావడం జరిగింది. 24 ఎలక్షన్లో వచ్చినప్పటికీ ఈరోజు ఎస్సీలందరూ కూడా సైనికులుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క సైనికులుగా పనిచేస్తూ రానున్నటువంటి 2024 ఎలక్షన్కి ఈ యొక్క తాళ్ళరేవు మండలం నుంచి ప్రతి ఒక్కరికి కూడా మన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి, అలాగనే ఎంపీగా రాపాక వరప్రసాద్ గారిని కూడా అత్యంతగా విజయోత్సవాలతో ముందుకు సాగేటట్లు, గతంలో ఉన్నటువంటి మెజార్టీ కంటే అధికంగా మెజార్టీ ఇవ్వడం కోసం మేము ఒక ఎస్ఎస్ఎల్ అధ్యక్షునిగా నన్ను నియమించినటువంటి ఈ యొక్క పదవికి న్యాయం చేసే విధంగా మండలంలో ఉన్నటువంటి నాయకుల్ని, మరి అదేవిధంగా మాకు పెద్ద అయినటువంటి దున్నా జనార్దన్ రావు గారిని, మరి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారిని, అదేవిధంగా కాదా గోవింద్ కుమార్ గారిని, మరి మల్లేశ్వర గారిని, ఇలా పెద్దలందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అందరినీ కూడా కలిసి అందరి యొక్క ఆశీస్సులు తీసుకుని అందరితో కూడా నేను మమేకమయ్యి ఈ యొక్క పార్టీని బలోపేతం చేయడానికి ఇంకా ఎంతగానో కృషి చేస్తూ రానున్న 2024 ఎలక్షన్ విజయోత్సవాలు జరుపుకునేటట్లుగా మరలా ఆ విజయోత్సవాల్లోనే మళ్ళీ మీతో మాట్లాడతానని చెప్పి ఈ యొక్క సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం, చక్కటి పదవిని, చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి, అలాగే పార్టీ తాళ్ళరేవు మండల పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ గారికి, అలాగే ఇతర నాయకులకి అందరికీ కూడా నా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను పార్టీకి మరి ఎంతో కష్టపడి నేను పనిచేస్తానని, అలాగే నాకు ఇచ్చిన కృషి చేస్తానని ముమ్మిడివరము గారు గెలుపు కోసం మహిళలందరినీ కూడా దివ్యంగా పనిచేస్తూ మహిళలందరితోని కూడా మెజార్టీతో గెలిపిస్తామని, మేము కృషి చేస్తామని.